అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో కార్తీక పౌర్ణమి తరువాత అంతటి విశిష్టత జ్యేష్ఠ పౌర్ణమికి ఉంది. ఈ ఏడాది జ్యేష్ఠ పౌర్ణమి జూన్ 11న జరుపుకుంటాము. ఆ రోజున రైతులు విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు. ఆ రోజున కొన్ని ఆచారాలతో ముడిపడి ఉందని పండితులు చెబుతున్నారు. హిందూ పురాణాల ప్రకారం జ్యేష్ఠ పౌర్ణమి రోజు కొన్ని పనులు అసలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. జ్యేష్ఠ పూర్ణిమ 2025 కుటుంబ భక్తికి, పూర్వీకుల స్మరణకు పవిత్రమైన రోజు. ఈ రోజు చేసే వ్రతాలు వైవాహిక బంధాన్ని బలోపేతం చేయడంతో పాటు శ్రేయస్సును, రక్షణను ప్రసాదిస్తాయి. జ్యేష్ఠ పూర్ణిమను వట్పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఇది జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి. ఈ రోజును కుటుంబ సభ్యుల ఆయుష్షు, పూర్వీకులను స్మరించుకోవడానికి విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఆరాధించడం దీని ప్రత్యేకత. ఉపవాసముండి మర్రిచెట్టుకు ప్రత్యేక పూజలు చేస్తారు. జూన్ 11 బుధవారం పూర్ణిమ తిథి ప్రారంభం. జూన్ 10 ఉదయం 8:05 పూర్ణిమ తిథి ముగింపు. జూన్ 11 ఉదయం 9:43 పూర్ణిమనాడు చంద్రోదయం. జూన్ 11 రాత్రి 10:50 ఉపవాస దినం. వ్రతం ప్రారంభం జూన్ 10 జ్యేష్ఠ పూర్ణిమ ప్రాముఖ్యత. జ్యేష్ఠ అంటే పెద్ద అని అర్థం. ఈ పూర్ణిమ రోజున ఇంటి పెద్దల ఆశీస్సులు తీసుకోవడం చాలా శ్రేయస్కరం. పూర్ణిమ వ్రతం శక్తిని, దీర్ఘాయుష్షును ప్రసాదిస్తుంది. తర్పణం, దానం చేయడం ద్వారా మన పూర్వీకులను గౌరవించుకోవాలి. కుటుంబ రక్షణ కోసం శ్రీమహావిష్ణువును, ఐశ్వర్యం కోసం లక్ష్మీదేవిని భక్తులు పూజలు చేస్తారు. వట్పూర్ణిమ వ్రత విధానం. వివాహిత స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి కొత్త దుస్తులు ధరించి ఉపవాసం ఉంటారు. సూర్యోదయం వేళ మర్రిచెట్టుకు పూజలు చేస్తారు. పువ్వులు, అక్షతలు, బెల్లం కలిపిన నీటిని సమర్పిస్తారు. చెట్టు చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణలు చేస్తూ దారాన్ని కడతారు. తరువాత పెద్దల ఆశీస్సులు తీసుకుంటారు. వ్రతం చేసినప్పుడు కట్టుకున్న దుస్తులను, నగలను వృద్ధ దంపతులకు దానం చేస్తారు. విష్ణువు, లక్ష్మికి సంబంధించిన మంత్రాలతో ఈ వ్రతం ముగుస్తుంది. జ్యేష్ఠ పూర్ణిమ బిల్వత్రి రాత్రి వ్రతం. జ్యేష్ఠ పూర్ణిమ మంగళవారం నాడు వస్తే స్కంద పురాణంలో చెప్పిన విధంగా భక్తులు సంవత్సరం పాటు పూర్ణిమ వ్రతాలను ఆచరిస్తారు. మొదటి మంగళవారం నాడు వచ్చే పూర్ణిమ రోజున ఆవాలు కలిపిన నీటితో స్నానం చేసి చందనం, పువ్వులతో బిల్వ, మారేడు వృక్షాన్ని పూజిస్తారు. ఆ రోజు ఒక్కసారి మాత్రమే భోజనం చేస్తారు. కుక్క, పంది లేదా గాడిద తాకిన ఆహారాన్ని తినకూడదు.
చివరి పూర్ణిమ నాడు బార్లీ, గోధుమలు, బియ్యం, నువ్వులు మొదలైన ధాన్యాలను సేకరించి బంగారు ఉమామహేశ్వర విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఎర్రటి వస్త్రాలు, అగరబత్తులు, దీపాలు, నైవేద్యం సమర్పిస్తారు. ఆధ్యాత్మిక అర్థం, ప్రయోజనాలు. ఈ వ్రతాలు, ఆచారాలు చేయడం వల్ల వైవాహిక బంధం బలపడుతుంది. పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. దేవుడి రక్షణ, శ్రేయస్సు కలుగుతాయి. పౌర్ణమి వెన్నెల్లో చేసే పూజలు కుటుంబంలో ఐక్యతను కలిగిస్తాయి. పూర్వీకుల పట్ల కృతజ్ఞతను పెంపొందిస్తాయి. విష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆయుష్షు పెరుగుతుంది. విష్ణు పురాణంలో ఏరువాక పూర్ణిమను సీతాయజ్ఞంగా వివరించారు. సీత అంటే నాగలి అని అర్థం. వప్ప మంగళ దివసం, బీజవాపన మంగళ దివసం, వాహన పునాహ మంగళం, కర్షణ పుణ్యహ మంగళం అనే పేర్లతో ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. శుద్ధోదన మహారాజు ఆనాడు కపిలవస్తులో లాంఛనంగా ఏరువాకను ప్రారంభిస్తూ బంగారు నాగలిని కర్షకులకు అందించినట్లు పండితులు చెబుతున్నారు. జ్యేష్ఠ పూర్ణిమ రోజు జుట్టు, గోళ్లను కత్తిరించకూడదు. పౌర్ణమి రోజున చంద్రుడు పూర్ణచంద్రుడి రూపంలో కనిపిస్తాడు. మన పూర్వీకుల కాలం నుండి నేటి వరకు భూమిని భూదేవిగా కొలుస్తున్నాం. ఆ రోజున జుట్టును, గోళ్లను భూమిపై పడేస్తే అశుభమని పండితులు చెబుతున్నారు. జ్యేష్ఠ పూర్ణిమ రోజు సాత్వికమైన ఆహారాన్ని తినాలి. కుల దైవాన్ని, భూమాతకు ప్రత్యేకంగా పూజలు జరపాలి. ఎలాంటి మాంసాహారం తినకూడదని పండితులు చెబుతున్నారు. అలాగే మద్యం కూడా తాగకూడదు. ఆ రోజు భూమాతకు ప్రత్యేకమైన రోజు. జంతువులను కోసేటప్పుడు భూమిపై రక్తం పడుతుంది. అలా పడితే భూదేవికి కోపం వచ్చి పంటలు సరిగా పండవని శాస్త్రాలు చెబుతున్నాయి. మద్యం సేవించడం వలన ఆత్మశుద్ధికి విఘాతం కలుగుతుంది. అంతేకాదు, మాంసం తిన్నా, మద్యం తాగినా చాలామందికి కోపం పెరుగుతుంది. ఆవేశంలో ఇతరులకు హాని కలుగజేసే అవకాశం ఉంది. ఆరోజు భగవంతుని ధ్యానిస్తే గడపాలి. పాలు, పండ్లు లాంటి సాత్విక ఆహారాన్ని తినాలి. ఎవరికీ ఎలాంటి హాని తలపెట్టకుండా ఉండాలని పండితులు చెబుతున్నారు. సోమరితనంగా ఉండవద్దు. ఆ రోజు విందు, వినోదాలకు దూరంగా ఉండండి. దేవాలయాలు సందర్శించండి. ఉత్సాహంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనండి. జ్యేష్ఠ పౌర్ణమి ఒక అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుంది. ఆ రోజు చేయాలనుకున్న పనిని వాయిదా వేయకుండా చేయకుండా చేయండి. హిందూ పురాణాల ప్రకారం నలుపు రంగును అశుభ కార్యక్రమాలకు వాడతారు. జ్యేష్ఠ పౌర్ణమి వంటి పవిత్ర దినాల్లో సాధ్యమైనంత వరకు వాడవద్దు. బ్లాక్ కలర్ ప్రతికూల శక్తులను కలుగజేస్తుంది. గులాబీ.
పసుపు, ఆకుపచ్చ రంగులను వాడండి. ప్రకాశించే రంగులను వాడితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. తులసి, పవిత్ర తులసి ఆకులను ఆదివారాలు లేదా పూర్ణిమ లేదా ఏకాదశి వంటి పవిత్ర దినాలలో కోయకూడదు. తులసి చెట్టు లక్ష్మీదేవితో సమానం. ఆరోజు తులసి చెట్టును అంటుకుంటే విష్ణుమూర్తికి కోపం వస్తుంది. అందుకే ఆరోజు తులసి ఆకులను కోయకూడదని పండితులు చెబుతున్నారు. జ్యేష్ఠ పూర్ణిమ కుటుంబ భక్తి, పూర్వీకుల స్మరణ, దైవారాధనల కలయిక. వట్పూర్ణిమ వ్రతం, తర్పణ సమర్పణలు, బిల్వత్రి ఆచరణల ద్వారా ఆధ్యాత్మిక, కుటుంబ బంధాలు బలపడతాయి. దీనివల్ల దీర్ఘాయువు, సంతోషం, శ్రేయస్సు లభిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.